నీ వైపే వస్తున్నా కంటపడవా పడవా ఇకనైనా ఎక్కడున్నా నిదూర పోతున్న రాత్రి నడిగా గూటికి చేరిన గువ్వల నడిగా ಚಲ್ಲಗಾಲಿ ನಡಿಗ ಆ ಚಂದ ನಡಿಗ ಪ್ರಿಯುರಾಲಿ ಜಾಡ ಚೆಪ್ಪರೆ ಮನಿ ಅಂದರಿನಿ ಇಲ ವೆಂಟಪಡಿ ಅಡಗಾಲ ಸರದಾಗ ನವೇ ಎದುರೈತೆ ಸರಿಪೋದ ಚಲ್ಲಗಾಲಿನಡಿಗ ಆ ಚಂದ ಮಾಮನಡಿಗ ಪ್ರಿಯುರಾಲಿ ಜಾಡ ಚೆಪ್ಪರೇ ಮಣಿ ಅಂದರಿನಿ ಇಲ್ಲ ವಿಂಟಪಡಿ ಅಡಗಾಲ ಸರದಾಗ ನುವೇ ಎದುರೈತೆ ಸರಿಪೋದಾ ಅಸಲೇ ವಂಟರಿತನಂ ಅಟ ಪೈ ನಿರೀಕ್ಷಣ ಅಸಲೆ ಒಂಟರಿತನ ಅಟ ನಿರೀಕ್ಷಣ ಅರೆ ರೇ ಪಾಪಮೇ గౌరంత గొడవ జరిగితే కొండంత కోపమా నన్ను వదిలి నీవు ఉండగలవ నిజం చెప్పవమ్మ అందరినీ ఇలా వెంటపడి అడగాల సరదాగా నువ్వే ఎదురైతే సరిపోతా నిద్రపోతున్న రాతిరి నడిగా గుటికి చేరిన గువ్వల నడిగా చల్లగాలి నడిగ ఆ చందమామ నడిగ ప్రియురాలి జాడ చేపరేమనీ అందరిని ఇలా వెంటపడి అడగాల సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని నువ్వు నా ప్రాణమని ವಿನ್ನವಚು ಈ ಪಾಟನ್ನಿ ಎಕಡೋ ದೂರನು ಚುಕ್ಕಲೇ ವಿನ್ನ ಕದೇ ಕಾಶ ನೀ ಮನಸ್ಸುನಿ ಪರದಾಲು ದಾಟಿ ಸಾರಿ ಪಲಕರಿಂಚವೇಮಿ. అందరిని ఇలా వెంటపడి పడి అడగాల సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా నిద్రపోతున్న రాత్రి నడిగా గూటికి చేరిన గువ్వల నడిగా చల్లగాలి నడిగా ఆ జడ చెప్పరే మనీ ಅಂದರಿನಿ ಇಲ್ಲ ವೆಂಟಡಿ ಅಡಗಾಲ ಸರದಾಗ ನುವೇ ಎದುರೈತೆ ಸರಿಪೋದಾ